పుస్తకాలు భవిష్యత్తు చూపిస్తాయి, కానీ ఆటలు ఆ భవిష్యత్తుకి శక్తిని ఇస్తాయి. ఆటలేని బాల్యం జీవితం లోపలి వెలుతురు కోల్పోతుంది. హాయ్ అండి, welcome to Renuka Kakinada vlogs. ఈ రోజు మనం మాట్లాడుకోబోయే టాపిక్ పిల్లల బాల్యంలో ఆటల ప్రాధాన్యం. ఈ రోజుల్లో పిల్లలు పుస్తకాల మధ్య బతుకుతున్నారు, కానీ వాళ్ళ బాల్యం ఎక్కడుందో మనం మర్చిపోతున్నాం. ఆట లేకుండా పెరిగిన మనిషి తర్వాత జీవితాన్ని ఒక ఆటగా భావించలేడు. ఆటలు కేవలం వినోదం కాదు, అవి స్నేహాన్ని నేర్పుతాయి, ఓటమిని అర్థం చేసుకోవడం నేర్పుతాయి, సమూహంలో బతకడం నేర్పుతాయి. ఆటల లోపం Personality Development దెబ్బతీస్తుంది. పాఠశాలల్లో ఆటలు పిల్లల పర్సనాలిటీ డెవలప్మెంట్కి బలం. ఆటల ద్వారా పిల్లలు నేర్చుకునే విషయాలు టీం వర్క్, ఓటమిని అంగీకరించడం, లీడర్షిప్, సహనం, ఆరోగ్యం. పిల్లలు ఆడడం వల్ల కేవలం శరీరం కాదు, మనసు ఆరోగ్యంగా ఉంటుంది. ఆటలు లేకుండా పెరిగిన పిల్లలు భయాన్ని తట్టుకోలేరు, ఒత్తిడిని జయించలేరు. ఒక ఆటలో ఓడినప్పుడు పిల్లవాడు ఇంకా బాగా ఆడాలి అనుకుంటాడు. కానీ ఆటలు లేకుండా పెరిగిన పిల్లలు జీవితంలో ఓడినప్పుడు అర్థం కాని స్థితిలో ఉండిపోతారు. పిల్లలు వేగంగా చదువుతున్నారు, కానీ ఆరోగ్యం తగ్గిపోతుంది. కరేజ్ తక్కువ. స్కూల్ అంటే భయం, సెలవు అంటే ఆనందం కాదు, రిలీఫ్. ఇలా ఒత్తిడి పెరగడం వల్ల డిప్రెషన్, సోషల్ ఐసోలేషన్, లోన్లీనెస్. అందుకే మీ పిల్లల్ని పుస్తకాల్లో మాత్రమే కాకుండా ఆటలతో జీవితాన్ని నేర్పించాలి. ప్రతి స్కూల్లో వారానికి కనీసం three games classes, inter house tournaments, పిల్లల మానసిక ఆరోగ్యంపై అవగాహన, గేమ్స్కి స్పెషల్ టీచర్, ప్లేగ్రౌండ్ ఉండాలి. తల్లిదండ్రులు కూడా ఆటలు టైం వేస్ట్ అన్న దృష్టితో కాకుండా ఫిజికల్ యాక్టివిటీని ప్రోత్సహించాలి. స్కూల్ ఎంపికలో కూడా గేమ్స్ ప్రాధాన్యం చూడాలి. మన విద్యార్థులు బుద్ధిమంతులు కావాలి, కానీ ముందుగా సంతోషంగా ఉండాలి. సంతోషం నేర్పే చదివే నిజమైన విద్య. ఆట లేని పాఠశాల ఊపిరి లేని బాల్యం. బాల్యంలో ఆటలు లేని విద్య జీవితంలో శక్తి లేని విజయం. ఆటల ద్వారా పిల్లలు శక్తివంతంగా, సామర్థ్యవంతంగా ఎదుగుతారు. చదువు, ఆట రెండూ కలిసిన పిల్లలు భవిష్యత్తును నిర్మిస్తారు. మార్కులు, మాటలు మాత్రమే కాదు, ఆటలు కూడా కావాలి. అప్పుడే విద్యార్థి జీవితానికి నిజమైన అర్థం ఉంటుంది. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం Renuka Kakinada వ్లాగ్స్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక ఇన్స్పైరింగ్ వ్లాగ్తో కలుద్దాం.